చిలకలూరిపేట చినపసుమర్రు గ్రామ సర్వే నెంబర్ 16/1A రహదారి ఆక్రమణ బాధితుల సంఘం అఖిలపక్ష సమావేశం ఘనంగా నిర్వహించారు. ఈరోజు స్థానిక జంపని భాస్కర్రావు సినీ కళ్యాణ మండపంలో జరిగిన అఖిలపక్షం సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో పాల్గొన్న రాజకీయ నాయకులు, ప్రజా సంఘాల ప్రతినిధులు అందరూ ఏకగ్రీవంగా రహదారికి అడ్డుగా ఉన్న ప్రహరీ గోడను ఎమ్మెల్యే విడదల రజని మామగారు అయిన విడుదల లక్ష్మీనారాయణ స్వచ్ఛందంగా గోడలు తొలగించాలని తీర్మానం చేశారు. అట్లా తొలగించని ఎడల ఉద్యమం కార్యరూపం తీసుకోవాల్సి వస్తుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పోట్రు పూర్ణచంద్రరావు, బీజేపీ మాజీ జిల్లా అధ్యక్షులు పేలూరి రామారావు, సిపిఐ నేత పేరుబోయిన వెంకటేశ్వర్లు, సిపిఎం నాయకులు తోట రాజా రమేష్, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ జాలాది సుబ్బారావు, వైఎస్ఆర్సీపీ నాయకులు తటపార్తి జయరామిరెడ్డి, బీజేపీ నియోజకవర్గ కన్వీనర్ వాంజ ముత్తయ్య, వీసీకే పార్టీ నాయకులు మూకిరి కోటి, ఇండియన్ లేబర్ పార్టీ నాయకులు దామర్ల మనోహర్, తెలుగుదేశం పార్టీ పద్మశాలి సాధికారిక డైరెక్టర్ కాకుమాను రమేష్, బీసీ సంక్షేమ సంఘం నాయకులు షేక్ చాంద్ బాషా, ఎంఐఎం నాయకులు కోటా కిషోర్, మాజీ పసుమర్రు సర్పంచ్ షేక్ గౌస్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
డొంక రోడ్డు సంబంధించి అక్కడ అడ్డంగా గోడ కట్టిన విడదల లక్ష్మీనారాయణ గారి గోడ కట్టడం జరిగింది. దీని మీద పసుమర్తి గ్రామ పెద్దలు ఆ రోడ్లో స్థలం జరిగింది. ఈ అఖిలపక్ష సమావేశంలో ఆ గోడ వెంబటే తొలగించాలని ఏకగ్రీవంగా తీర్మానం చేయడం జరిగింది. ఆ తీర్మానాన్ని అఖిలపక్ష సభ్యులందరూ ఆమోదించడం జరిగింది. దీనిపై నెక్స్ట్ ఏ కార్యక్రమం తీసుకోవాలి ఏందనేది వాళ్ళకి ఒక వారం రోజులు గడువు ఇవ్వడం జరిగింది లక్ష్మీనారాయణ గారికి. ఈ వారంలో వాళ్ళంతటా వాళ్ళు తొలగిస్తే ఎటువంటి సమస్య ఉండదు. అదే తొలగించకపోతే దాని మీద ఏ కార్యక్రమం తీసుకోవాలి, ఏం చేయాలి అనేది ఒక 5 రోజుల తర్వాత మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ మీడియా మిత్రులకి, చిలకలూరుపేట ప్రజలందరికీ తెలియజేస్తామని కోరుకుంటున్నాం.
వాళ్ళు మాకు రహదారి కల్పించే వరకు, వాళ్ళు మాకు మా గ్రామానికి దానంగా రాసిచ్చే వరకు ఈ రోడ్డుని మేము ఈ పోరాటం ఆపం. దీన్ని చివరికి సీఎం గారి దృష్టికైనా తీసుకెళ్తాం. సీఎం గారి ఆఫీస్ దగ్గరికి ధర్నా కూడా చేయడం జరుగుతుంది. ఒక 4 రోజుల్లో ఎంఆర్ ఆఫీస్ దగ్గర ఒక రోజు ధర్నా చేస్తాము. ఆ తర్వాత రజనీ గారి ఆఫీస్ దగ్గర ఒక రోజు ధర్నా కార్యక్రమం పెడతాము. ఆ తర్వాత తదుపరి లాస్ట్ తాడేపల్లి వరకు వెళ్తాము. అక్కడ ధర్నా కార్యక్రమం పెడతాము. మాకు మాత్రం ఏది ఏమైనా రోడ్డు కావాలి. దానికోసం ఎంతవరకు వెళ్తాం, పోరాటం చేస్తానే ఉంటాం రోడ్డు క్లియర్ అయ్యే వరకు.
ఈ పోలింగ్ లోపు ఈ సమస్య కనుక పరిష్కారం కాకపోతే పసుమర్తి గ్రామ ప్రజలు అవసరమైతే ఎలక్షన్ బాయ్కాట్ చేయడానికైనా సిద్ధంగా ఉంటారు.
మేము సిద్ధంగా ఉంటాం.
అటువంటి కార్యక్రమాలు పెద్దలు తీసుకుంటారు.
మీడియా మిత్రులకి నమస్కారం. ఈరోజు పసుమర్రు గ్రామ బాధితులు, ఏదైతే పసుమర్రు గ్రామం రహదారి బాధితులు, పసుమర్రు గ్రామం నుండి నేషనల్ హైవేకి గతంలో 2005 కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో అప్పటి శాసనసభ్యులు మర్రి రాజశేఖర గారి నేతృత్వంలో పసుమర్రు గ్రామానికి అవసరం దృష్ట్యా రహదారి వేయడం జరిగింది. అప్పటి నుంచి 2019 దాకా రహదారిగా కొనసాగుతుంది. 2005లో మర్రి రాజశేఖర్ శాసనసభ్యులుగా ఉన్నారు. 2009లో ప్రత్తిపాటి పుల్లారావు గారు శాసనసభ్యులు కొనసాగుతున్నారు. 2014లో కూడా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో వచ్చిన అనమాట. ఆ ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీలో మంత్రి విడదల రజనీ కుటుంబ సభ్యులు, వారి మామగారు వారు తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నారు. అప్పుడు కూడా అదే రహదారిగానే కొనసాగుతూ పసుమర్రు గ్రామంలో ఉన్నటువంటి ప్రజల దృష్ట్యా అది రహదారిగా కొనసాగుతూనే ఉంది. కానీ యాదృచ్ఛికం ఏంటంటే 2019 తర్వాత ఏదైతే విడదల కుటుంబ సభ్యులు వాళ్ళ కోడలు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత రహదారి ఏదైతే ఉందో సర్వే నెంబర్ 16/1 అనేది రెడ్ జోన్లో ఉంది. వారు మంత్రిగా ఎమ్మెల్యేగా అయిన తర్వాత సబ్ డివిజన్ అయ్యి 16/1/Aగా ఎలా వచ్చింది, దీనికి అధికారులు ఎలా ఎందుకు సహకరించారు? దాని తర్వాత 20 సంవత్సరాలుగా రహదారిగా ఉన్నప్పుడు 20 ఎమ్మెల్యేగా అయిన తర్వాత అది వారు ఎందుకు కొన్నారు? ఇది ప్రజలకు వారు తెలియజేయాలా? ఒక శాసనసభ్యురాలుగా, ఒక మంత్రిగా కొనసాగుతూ చిలకలూరిపేటలో రహదారి కొనేటువంటి సంస్కృతి చిలకలూరిపేటలో ఎప్పుడూ లేదు. గతంలో ఏ ఎమ్మెల్యే గారు కూడా ఇటువంటి చేసినటువంటి పరిస్థితి ఎక్కడ లేదు. ఆ రహదారి వెనుక కొన్ని 1000 ఎకరాలు పట్ట భూమి ఉంది. అదేవిధంగా 40 వెంచర్లు ఉన్నాయి. కొన్ని వేల మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులు 2 సెంట్లు 3 సెంట్లు కొనుక్కొని వారి అవసరాల దృష్టి ఇల్లు కట్టుకున్నటువంటి సందర్భం ఉన్నప్పుడు ఏదైతే ఈ చిన్న ఒక రహదారికి అడ్డంగా గోడ కట్టి ఆ డిస్ప్యూట్ ల్యాండ్ ఎందుకు కొనాల్సి వచ్చింది, దానికి గోడ ఎందుకు కట్టాల్సి వచ్చింది? ఇప్పుడు అది కట్టడం వల్ల ఏదైతే పసుమర్రు గ్రామం నుంచి నేషనల్ హైవేకి ఉన్నటువంటి రహదారి మూయటం వల్ల ఎన్నో వేల మంది ఉన్నటువంటి రైతులు కావచ్చు, బాధితులు కావచ్చు, 2 సెంట్లు 3 సెంట్లు కొన్న మధ్యతరగతి కుటుంబీకులు ఈరోజు రోడ్డు పడే పరిస్థితి వచ్చింది. దీనికి కాంగ్రెస్ వైసీపీలో ఉన్నటువంటి మా కౌన్సిలర్ అభ్యర్థిగా చేసినటువంటి పసుమర్తి జాలా సుబ్బారావు గారు ఈరోజు అధికార పార్టీలో ఉండి ప్రజల పక్క పోరాడుతూ నిజంగా నేను వారిని మనస్ఫూర్తిగా వారిని నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే అధికారంలో ఉండి ప్రజలకు సేవ చేయడానికి చెప్పితే ప్రజలను ఇబ్బంది గురి చేయడానికి మాత్రం కాదు. గతంలో చిలకలూరిపేటలో ఎప్పుడు లేని సంస్కృతి 2019 నుంచి 2024 దాకా కొనసాగిందంటే దీనికి ముఖ్య కారకులు ఎవరు? ఎవరన్నా ప్రజాప్రతినిధులుగా ఉంటే ప్రజలకు అవసరమైనటువంటి రహదారిని వారే స్వయంగా కొని వారి పేరు మీద దానం చేసినట్టయితే ఈ చిలకలూరిపేట చరిత్రలో వారి పేరు చిరస్థాయిగా ఉండేది. అటువంటిది పోగా ఈరోజు రహదారికి గోడ కట్టి ప్రజలను ఇబ్బందికి గురి చేస్తున్నారంటే చిలకలూరిపేట ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి? చిలకలూరిపేటలో ఈ ఒక్క రహదారి డిస్ప్యూట్కి గురైందా, లేదా ఇంకా అధికారాలు అడ్డు పెట్టుకుని చిలకలూరిపేట ఎన్ని అన్యాక్రాంతాలు అయ్యాయో రానున్న కాలంలో అఖిలపక్ష ఆధ్వర్యంలో 2020 సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పడగానే వారిపై చేసిన అవినీతి మొత్తాన్ని బయటికి తెస్తామని ఈ సభముఖంగా తెలియజేసుకుంటూ, తక్షణమే ఇకనైనా మీరు చిలకలూరిపేటలో ఏదైతే పసుమర్రు గ్రామంలో ఉన్నటువంటి ప్రజలకు కావచ్చు, రైతులకు కావచ్చు, అక్కడ 2 సెంట్లు 3 సెంట్లు ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ సోదరులకి మీరు అది రహదారిగా కొనసాగిస్తే ఇప్పటికైనా బాగుంటుంది ఈ సభగా తెలియజేసుకుని సెలవు తీసుకున్నాను.